Hi guys, it's Madhu Vizag. Guys, మనం ఇప్పుడు తొట్లకొండను అయితే విజిట్ చేయబోతున్నాం. గైస్, ఏంటి తొట్లకొండ కామనే కదా అని అనుకుంటున్నారేమో, అదేం కాదండి. అసలు తొట్లకొండలో ఏముంటుందిలే అనుకునే వాళ్ళకి అసలు ఏముంటుందో నేను చూపించబోతున్నాను. ముఖ్యంగా మీకోసం అయితే ఈ వీడియో షూట్ చేసేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా ఆర్కే బీచ్, ఋషికొండ, ఇంకా కైలాసగిరి, ఉడా పార్క్ ఇవి మాత్రమే చూస్తాం. ఇంకా విజయనగరం, ఎస్కోట, కొత్త వలస, అరకు ఇలా చిన్న చిన్న ఊర్లు దగ్గర దగ్గర నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా వైజాగ్ వస్తే ఖచ్చితంగా ఆర్కే బీచ్ విజిట్ చేయాలి, కైలాసగిరి చుట్టాలకి చూపించాలి, ఇంకా ఇలా అనుకుంటారనమాట ఉడా పార్క్. కానీ ఇది ఒక ప్లేస్ ఉంది, ఇది entry ticket just twenty rupees. ఎంత మంచి ప్లేస్, అసలు ఏంటి ఈ ప్లేసు, తొట్లకొండ అంటే ఏంటి అనే దానికి ఇప్పుడు నేను చూపించబోతున్నాను మీకు. ఇదిగోండి, చూసారా చూసారా బుద్ధుడు ఇక్కడ. ఇంకేమో ఇక్కడ ఫౌంటైన్ అనమాట. ఇది త్రీ ఓ క్లాక్కి అలాగా ఓపెన్ చేస్తారు, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇది five thirty six o'clock అలా క్లోజ్ అయిపోతుంది అనమాట. చూసారా ఇక్కడ పక్కన ఇలా ఉన్నాయి కదా, ఈ చెక్కుడు ఏ ఉంది కదా, ఇందులో అసలు ఏముందో అంత క్లియర్గా మనకు తెలియట్లేదు అండ్ మెన్షన్ కూడా చేయలేదు. అసలు ఇది ఏంటంటే తొట్లకొండ విశాఖపట్నం సమీపంలో ఒక ప్రాచీన బౌద్ధ బౌద్ధ ఆధ్యాత్మిక కేంద్రం అనమాట. ఇది క్రీస్తు పూర్వం నాలుగు మూడు మూడవ శతాబ్దానికి చెందినటువంటిది. ఇది బౌద్ధ చైతన్యానికి ప్రధాన కేంద్రంగా వ్యవహరించిందంటే. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో భారతదేశ నావికాదళంలో నిర్వహించినటువంటి వైమానిక సర్వేలో ఈ కేంద్రం గుర్తించబడిందంట. ఇదంతా కూడా చాలా మంచి ప్లేస్ అనమాట. ఇవన్నీ చెట్లు కూడా, ఈ పార్క్ అవన్నీ కూడా డెవలప్ చేశారు. ఇంతకుముందు ఓన్లీ పైనుండే ఈ స్తూపాలు ఏవైతే ఉన్నాయో బుద్ధుడికి సంబంధించి అవి మాత్రమే ఉండేవి. ఇదిగోండి ఇక్కడ మంచి మంచి పువ్వులు ఉన్నాయి, తెంపి ఇలా పోజిచ్చి అలా పెట్టేశాను అనమాట, వాళ్ళు చూస్తే బాగోదు కదా అని. సో ఇక్కడ చాలా షూటింగ్స్ జరుగుతాయి, ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్, ఇంకా బర్త్డే షూటింగ్స్ అవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఇంకా కాలేజ్ స్టూడెంట్స్కి అయితే చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. ఇదే కాదు, ఇంకా మీకు పైన మెయిన్ క్లియర్గా చూపిస్తాను. సో చాలామంది కార్స్లో వస్తుంటారు, ఇంకా ఇక్కడ షూటింగ్స్ చాలా జరుగుతుంటాయి. ఇగోండి ఇటువైపే కదా, అటువైపు కూడా ఇలానే ఉన్నాయి. దీని యొక్క అర్థాలు ఎక్కడ కూడా మెన్షన్ చేసలేదు. ఇది ఈ ప్రదేశంలో బౌద్ధమతం విస్తరణకు సంబంధించే అవశేషాలు, చైతన్యాలు, విహారములు ఉన్నాయంట. ధ్యానం విద్య కోసం ఇది ప్రముఖ స్థూలంగా ఉందంట. తొట్లకొండ అంతర్జాతీయ సంబంధాలను కలిగి ఉందంట. ఇదేమో శ్రీలంక మరి చైనా వంటి ప్రదేశాల నుండి శిష్యులు వచ్చేవారట. ప్రకృతి అందాలతో కలిసి ఈ చారిత్రాత్మక ప్రదేశం మనకు బౌద్ధమత ఆచారాలని, జీవన విధానాన్ని చూపిస్తుందంట.
ఇంకా ఇది నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే వచ్చాను ఈ ప్లేస్కి, కానీ ఎప్పుడు కూడా ఈ గార్డెను, ఇంకేంటంటే బీచ్ వ్యూ పాయింట్ ఇవన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ చాలా పీస్ ఆఫ్గా అనిపించేది. అవన్నీ ఎంజాయ్ చేస్తూ వచ్చేసాను. కానీ ఎప్పుడు కూడా ఈ స్తూపాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా నేను విజిట్ చేయలే. నేను కూడా మీతో పాటే ఇప్పుడే చూస్తున్నాను. గైస్ ఖచ్చితంగా పిల్లలకైతే మాత్రం ఇలాంటి ప్రదేశాలు అయితే ఖచ్చితంగా విజిట్ చేయించాలి. ఇదిగోండి, ఇంకా ఈ పాపకి ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది. అంటే ఫంక్షన్ కాదు, ఫంక్షన్కి వెడ్డింగ్ సారీ షూట్ జరుగుతుందన్నమాట చిన్న పాపనే. నెక్స్ట్ ఇంకేంటంటే ఇక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ నిషేధం అని చెప్పి క్లియర్గా ఉంది. అయినా సరే నేను ఊరుకుంటానా, మీకు చూపిస్తేనే నేను సాటిస్ఫై అవుతా. సో నేనైతే క్లియర్గా ఇదంతా వీడియో వాళ్ళు చూడకుండా తీసేశాను. ఈ మొత్తం అంతా కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో. చాలామంది ఇక్కడ విజిట్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది గృహ థోట్లకొండ అంటారనమాట. గజ పృష్టికర చిత్ర నిత్య చిత్య గృహ థోట్లకొండ అంటారు దీన్ని. ఇక్కడ ఏంటంటే శిక్షణలు పొందుటకు, ఇంకా బోధనలకు, జీవించుటకు ఇవన్నీ కూడా వాళ్ళు ఏర్పరచుకున్నారనమాట. ఇక్కడైతే చైతన్య గృహము అని ఉంది. అక్కడ కూడా మెన్షన్ చేసి ఉంది. కాకపోతే అది సరిగ్గా నాకు అర్థం కాలేదు. సో ఇక్కడ శిక్షణలు ఇస్తుండేవారంట. ఈ రాతి కట్టుడు ఏదైతే ఉందో మన హైదరాబాద్లోని గోల్కొండ ఎలా ఉంటుందో రాతి కట్టుడుతో అలానే ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇలాంటి ఇంత న్యాచురల్ ప్లేస్ని మనం చూడాలంటే నిజంగా రాసిపెట్టి ఉండాలి. మూడవ శతాబ్దానికి చెందినటువంటిది ఇప్పుడు మనం కళ్ళతో మనం చూస్తున్నామంటే నిజంగా ఇది అదృష్టం అని చెప్పాలి. వాళ్ళ కోసం అక్కడ రాతి దారి అంటే వాళ్ళు వెళ్ళి రావటానికి ఇది ఎత్తైన ప్రదేశం కదా, చూసారా కింద కనిపిస్తుంది అదనమాట. వాళ్ళు నడక దారి అనమాట అది.
సరౌండింగ్స్లో ఫొటోస్ are videos తీసుకొని అలా ఎంజాయ్ చేసి వచ్చేసాము. సో ఏంటంటే ఇప్పుడు మీకు ఏదైతే చూపించాలనుకుంటున్నానో అందుకని ఇక్కడికి వచ్చా. సో చూసారా ఇవంతా కూడా
ఎలా జీవించాలి అన్నదంతా కూడా ఇక్కడ అంత క్లియర్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి అన్నట్టు రాతి తొట్టెలు, ఇంకా స్తూపాలు, శిక్షణలకు, బోధనలకు ఇవన్నీ కూడా ఉన్నాయి.
గైస్, ఇవన్నీ కూడా ఇక్కడ నించొని సమావేశం అంటే ఏమంటారు, చర్చలు జరిగేవన్నమాట. మెయిన్ స్తూపాలు ఏవైతే ఉన్నాయో అక్కడ.
ఇదేమో థోట్లకొండ పురాతన బౌద్ధ బౌద్ధ విహారము అనమాట. ఇంకా ఇక్కడ వాళ్ళకి డైనింగ్ అంట, అక్కడ క్లియర్గా ఉంది. వాళ్ళు డైనింగ్ అనేది ఒకటి, జీవించడానికి ఒకటి, సాధనలకు ఒకటి, బోధనలకు ఒకటి అన్నట్టు అవన్నీ. గజపుష్పకార చైతన్య గృహము అనమాట ఇది. ఇదిగోండి, దీనికైతే లోపలికి ఎలాంటి ఎంట్రీ టికెట్ లేదు. కాకపోతే వీడియోలు మాత్రం నిషిద్ధం, ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడైతే ఇద్దరు సెక్యూరిటీస్ ఉంటారనమాట. సో జాగ్రత్తగా ఇది చూసి ఆనందించాలి. ఇలానే వీడియో అయితే మీకోసం అయితే ఇదంతా కూడా క్లియర్గా వీడియో తీసేశాను. ఇదేంటంటే వేదిక థోట్లకొండ అంట, వేదిక అంట అది. రాతి మార్గము, ఇంకా బండకర్ థోట్లకొండ అంటారు, భూమి థోట్లకొండ, ప్రాచీన బౌద్ధ ప్రదేశము అంటారు. ఈ స్తూపం ఉంది కదా, ఈ స్తూపం నేను ఇంతకు ముందు ఏమనుకుండేదాన్నంటే ఇందులో పురాతనంలో రాజులు నిధులు అవన్నీ కూడా ఇందులో ఉంచారు ఉంచు ఉంచుతారేమో అని అనుకుండేదాన్ని. సో ఇదేంటంటే వాళ్ళు నివసించడానికి ఒక స్తూపం అంట. ఇంకా అక్కడ చిన్న స్క్వేర్గా ఓపెన్ ఉంది, అది ఏంటా అని చెప్పి చూశాను, కానీ లోపల క్లోజ్ ఉందన్నమాట. ఇంకా కిందకు వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్ అలాగే చిన్న చిన్న స్తూపాలు కూడా ఉన్నాయి. ఇంకా ప్ర ఈ ప్రదేశంలో పురాతన రాతి తొట్టులు కూడా ఉన్నాయన్నమాట. ఇవి నాలుగు వరకు ఉన్నాయి. బౌద్ధ క్షేత్రం ఇది ఏంటంటే ఒకటి వాళ్ళ స్నానాలకు, ఒకటి వాళ్ళ త్రాగడానికి నీరు, ఇంకా వాళ్ళ దుస్తులు శుభ్రం చేసుకోవడానికి ఒకటి, ఇంకా వగేరా వగేరా అన్నట్టు నాలుగు వరకు అయితే ఉన్నాయి. మొత్తం అంతా ఒకసారి చూసేయండి. దాని యొక్క ఆకారాలు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆకారంలో ఉన్నాయి, చిన్న పెద్ద అన్నట్టు ఉన్నాయి అన్నమాట. అన్నీ ఒకే రకంగా కాకుండా.
ఇదిగోండి, ఇందులో అయితే వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఇలా ఉంది. చూసారా, ఇది చిన్నగా ఇలా ఉంది. ఇంతే కాదు గైస్, ఇంకా మన బీచ్ వ్యూ పాయింట్, ఇంకా గార్డెన్, ఇంకా అక్కడ కూడా షూట్స్ అవి జరుగుతాయి. అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి, ఇదంతా కూడా చాలా మంచి ప్లేస్, చాలా పెద్ద ప్లేస్లో ఇంత ప్రకృతిలో ఇంత అందమైన ప్లేస్ అన్నమాట. చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మూడు ప్రదేశాలు కూడా మనకి వీడియోలకి, ఫోటోలకి అన్నిటికీ కూడా బాగుంటుంది. ఫ్యామిలీతో హ్యాపీగా విజిట్ చేయొచ్చు. ఇప్పుడు చుట్టాలని వాళ్ళని ఎక్కడికైనా చూపించడానికి తీసుకురావాలంటే ఇది కూడా ఒక మంచి ప్లేస్ అనమాట. ఎప్పుడు రొటీన్గా కైలాసగిరి, ఉడా పార్కే కాకుండా, ఆర్కే బీచే కాకుండా ఇది కూడా ఒక మంచి ప్లేస్. అండ్ ఇక్కడ నుంచి చూస్తే బీచ్ వ్యూ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. ఇంకా చిన్న చిన్న బోట్లు, ఏమంటారు షిప్స్ అవన్నీ కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి నౌకాస్ అవన్నీ కూడా. ఇదిగోండి, ఇక్కడ పెద్దవాళ్ళు I think retirement batch enjoy చేస్తున్నారు. ఇంక ఇదిగోండి, ఇదిగో మంచి మంచిగా గార్డెన్ ఉంది. ఇది కూడా లాస్ట్ ఇయరే దీన్ని డెవలప్ చేశారనమాట. ఇంతకుముందు కొంచెం ఓల్డ్గానే ఉండేది, అప్పుడు నిజంగానే చాలామంది తక్కువ మందే వచ్చేవారు. ఇప్పుడైతే ఇంకా బాగా డెవలప్ అయింది, ఇంకా వెలుగులోకి వచ్చింది, చాలామంది విజిట్ చేస్తున్నారు. సో నా వీడియో ద్వారా మీరు కూడా విజిట్ చేయండి ఖచ్చితంగా. ప్లస్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ లైక్ are సబ్స్క్రైబ్ వలన నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేసి మీకు చూపించగలుగుతా, I square. ఇంకా ఇక్కడ నుంచి మనం దగ్గర వరకు కూడా వెళ్ళి మొత్తం చూసేద్దాం. ఇదిగో చూడండి, ఆ నౌకాస్ అవన్నీ కూడా మొత్తం చాలా ఎత్తైన ప్రదేశంలో ఉండడం వలన ఎంత క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి బీచ్ చూపించాలి కానీ బీచ్లో దిగకూడదు అనే వాళ్ళకి ఇక్కడ నుంచి చూపించడానికి బాగుంటుంది అన్నమాట, చిన్నపిల్లలకి అంతా కూడా. ఎస్, నేను ఇలా నడిచి నడిచి మీకు వీడియోలన్నీ చూపించి చూపించి నేనైతే స్లిమ్ అండ్ ఫిట్గా అయిపోవాలి గైస్. గైస్ ఏంటంటే నేను వాయిస్ క్లియర్గా అప్పుడే డైరెక్ట్గా ఇస్తే బాగుంటుంది, కానీ కాకపోతే చాలా నాయిస్ వస్తుంది అనమాట. అందుకే సపరేట్గా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక చూడండి, ఇక్కడ కూడా షూట్ అవుతుంది. ఇంకా చిన్న నౌకలో ఒక చిన్న పాపని వీడియో అయితే చేస్తున్నారు.
ఉన్న ఒకే ఒక్క లైఫ్, లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఉంటుంది మనకి. కాబట్టి ఉన్న దాంట్లో ఈ ప్రపంచాన్ని ఎంతైతే అంత కనీసం మనం పుట్టిన ఊరునైనా మనం మొత్తం చూడగలిగితే సంతోషం గైస్. ఇంక ఇక్కడ నుంచి అంతా కూడా వ్యూ పాయింటే ఇది గైస్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్ గైస్.